ఈ ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ సంబంధించినటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ అయినటువంటి తమ్ముడు కొల్లి Viswanadh అనుకుంటాను, అంతే కదా తమ్ముడు? ఆయనకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈ సమయమందు మరి ఈ స్థలానికి రావడానికి గల ప్రధానమైన కారణం మరి మంద కృపాకరరావు అనేటువంటి ఆయన మరి నాలుగు సంవత్సరాలు అయింది ఆయన ప్రభునందు నిద్రించి ఆ యొక్క తండ్రి యొక్క జ్ఞాపకార్థంగా గుర్తు చేసుకుంటూ తన కుమారుడు అయినటువంటి మరి సిద్ధార్థ మహర్షి అని ఈయన పేరు, వీళ్ళ అన్నయ్య పేరు కార్తిక అని, అంటే కొపర్ని అని అంటాం. అలాగే వీళ్ళ మదరు సుజాత గారు ముగ్గురు కలిపి ఈరోజు తన తండ్రిని జ్ఞాపకం చేసుకుని మీ అందరికీ ఈ యొక్క అన్నదానాన్ని అంటే మీకు భోజనాన్ని పెట్టాలనేటువంటి ఆశతో మరి వీళ్ళు ఇష్టపడి స్థలానికి వచ్చారు. అందుకాబట్టి వారు ప్రేమతో పెట్టేటువంటి భోజనం ఇది. అయితే నేను ఒక మాట మీకు నేను తెలియజేయాలని ఆశపడుతున్నాను. మరి దీనిని నిర్వర్తిస్తున్నటువంటి విశ్వనాథం గారికి నేను చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఒక బాధ్యతగా ఒక ఒక ఈ రోజుల్లో ఒక కుటుంబాన్ని పోషించడానికి మరి ఒక తండ్రిగా ఒక తల్లిగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఈరోజు మీ అందరినీ కూడా మీ అందరి కోసం కూడా ప్రతిరోజు మధ్యాహ్నము సాయంకాలము తన కుటుంబ ఫ్యామిలీ కంటే మీ మీద చాలా ఎక్కువ బాధ్యత కలిగి ప్రేమ కలిగి ఒక తన త్యాగంగా మరి ఈ పని ఆయన నిర్వర్తిస్తున్నాడంటే నిజంగా మీరు అందరూ కూడా ఆయన్ని మెచ్చుకోవాలి. ముఖ్యంగా మెచ్చుకోవడం కంటే ఆయన గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఇది చేయడానికి ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, వంట వండే వాళ్ళని బ్రతిమాలాలి. ఒకవేళ వంట వండేవాడికి ఒక రోజు బాగోపోతే వారి స్థానంలో వేరే వాళ్ళని పెట్టాలి. లేదు అంటే మీ అందరికీ రైట్ టైంలో భోజనాన్ని ఆయన వడ్డించలేరు. విషయంలో తన భార్యను, తన బంధువుల్ని, తన యొక్క రక్త సంబంధం ఉపయోగించుకుని మీ కొరకు ఇలాంటి చక్కటి భోజనాన్ని సిద్ధపరుస్తున్నారంటే ఒకటి చెప్పుకోవాలంటే గొప్ప విషయం చెప్పుకోవాలంటే మరి ఆకలి కొన్ని వారికి ఆహారం పెట్టడం అనేది బైబిల్లో చాలా ప్రాముఖ్య విషయం. అందుకని సామెతల గ్రంథం పదిమూడులో ఉన్నది, ఆ నీతిమంతులు ఎప్పుడు కూడా ఆకలి కొనరంట, భక్తిహీనుల యొక్క ఆశ భంగమవుతుందని చెప్తుంది. అంటే ఎవరు నీతిమంతులు అంటే నేను ఒక మాట చెప్తాను, మీరు అందరూ కూడా యేసు ప్రభు వారిని మీ నోటితో ఒప్పుకోవాలి. రెండు, మీ హృదయంలో విశ్వాసం ఉంచాలి. అప్పుడు మీరు నీతిమంతులు అవుతారు. అప్పుడు మీరు చేసేటువంటి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. కాబట్టి మరి మీకు భోజనాన్ని పెట్టడానికి మరి చక్కటి బాధ్యతను తీసుకుంటున్నారు. అందుని బట్టి చాలా నేను ఆయనకి వందనాలు చెప్తున్నాను. మరి ఈ మాటలు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి విశ్వనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఈ
ఇది ఆ, మా అమ్మ కోరిక మేరకు, మా అన్నగారి కోరిక మేరకు ఈ నాలుగో వర్ధంతి ఆ, చేయాలి అని మేము మాకుందండి. కానీ మేము ఇంతకుముందు అన్నదానం చేసాం. కానీ కంటిన్యూగా ఆకలితో ఉన్న వాళ్ళని ఆదరించి పెట్టాలని మా నాన్నగారి కోరిక. అది ఎప్పటి నుంచో ఆయన చేతుల మీదకి ఎంతో మందికి సేవలు చేశారు. సో ఆయన స్ఫూర్తిదాయకంగా తీసుకుంటేనే మేము ముందుకెళ్దామని మేము ఎప్పుడు ఆ కోరిక ఉంటుంది మాకు చేయాలని కోరిక. సో సార్ విశ్వనాథ్ గారి దగ్గరికి వచ్చినప్పుడు మా బాబాయ్ కూడా ఆ, చేద్దాం ఇది అని మామ కూడా చెప్పడం వల్ల మేము అనుకుని వచ్చాం. దయచేసి ఈ కోరిక మీరు మీకు కడుపు నిండా తినండి. మీకు కొంచెం నాకు అర్థమైంది, మీరు ఆ- కొంచెం లేట్ అయింది, కానీ మీరు కడుపు నిండా తినండి, అది మా కోరిక. Thank you అండి వచ్చిన. Thank you.
చూడండి మా తండ్రి మహోన్నతుడైన యేసు ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ఈ సమయమందు వండినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా ప్రభువా మీరు దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి. ఆయన పంచిపెడుతున్నటువంటి వారిని కూడా మీరు ఆశీర్వదించి దీవించండి. ఆహారం ఎవరి ద్వారా అనుగ్రహింపబడిన వారిని ఆశీర్వదించు, దీవించు. వండిన వారిని కూడా మీరు ఆశీర్వదించి దీవించు. తినుచున్న వారందరికీ ఆరోగ్యాలు ఇవ్వండి, శక్తినివ్వండి, బలమునివ్వండి. తినుచున్న ఆహారం వారికి ఆరోగ్యకంగా ఆరోగ్యకరంగాను శక్తివంతంగా ఉండడానికి మీ బలము వారికి దయచేయమని, దీవించమని, సహాయం చెందిన అంతటిని నడిపిస్తున్నటువంటి విశ్వనాథం గారిని, తన భార్యను, తన కుటుంబాన్ని మీ చేతులుగా అప్పగిస్తున్నాం. ఇంకటి చక్కటి పరిచర్య చేస్తూ ఉన్నారు. తన పరిచర్యను, తనకున్నటువంటి యొక్క జీ- యొక్క తనకున్నటువంటి యొక్క గోలును ప్రభు మీరు దీవించమని, ఇంకా అనేక మందికి పెట్టగలిగినటువంటి ఓపిక, ఆరోగ్యం, శక్తి, బలం ఆయనకు దయచేయమని, సహాయం చేయమని, తన బిడ్డలను, తన కుటుంబాన్ని అంతటినీ దీవించమని యేసు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్. హల్లెలూయా.